హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ నేను స్పెషల్ ఫుడ్ అనేది చేయబోతున్నాను. మటన్లో వంకాయ కూడా వేస్తారా అని అందరికీ డౌట్ రావచ్చు. అవునండి, మటన్లో వంకాయ కూడా వేసి చేస్తారు. సో ఆ మటన్లో వంకాయ ఎలా తయారు చేస్తారు, mutton curry ఈ విధంగా ఎలా చేస్తారో నేను మీకు ఒకసారి చూపిస్తానండి. ఇలా ఆవిరి పట్టి పెట్టుకున్న mutton అండి ఇది. పసుపు సాల్ట్ వేసుకొని ఆవిరి పట్టి తీసుకున్న వన్ కిలో mutton అండి. దీంతో వంకాయలో వంకాయ వేసి ఎలా చేస్తారో రెమెడీస్ ఏంటి ఒకసారి మీకు చూపిస్తాను, చూసేయండి. చిటికెడు పసుపు మరియు ఉప్పు తీసుకోవాలి. కరివేపాకు వన్ ఆనియన్ పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. సిక్స్ are seven tomatoes సన్నగా కట్ చేసి తరిగి తీసుకోవాలి. వన్ కిలో మటన్కి పావు కిలో వంకాయలు పొడవుగా కట్ చేసి తీసుకున్నానండి. ఇంతేనండి రెమెడీస్. మరియు దీంట్లో వేసే మసాలా మటన్లో వేసే మసాలానేనండి. కారం, ఉప్పు, పసుపు మరియు అల్లం, వెల్లుల్లి, కొబ్బరి వేసి గ్రైండ్ చేసి తీసుకున్న మసాలానే ఇందులో మనం ఉపయోగించుకుంటాం. ఇంతేనండి రెమెడీస్ అన్నీ. సండే కాబట్టి ఈ సండే స్పెషల్ మీరు కూడా ఈ వీడియో చూసి చేసుకోండి ఫ్రెండ్స్. సో తయారీ విధానం ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, చిటికెడు కరివేపాకు, వన్ ఆనియన్ కట్ చేసి తీసుకున్నాం కదా, ఆనియన్ వేసుకొని ఇది బాగా వేయించుకోవాలి. ఒకసారి దీన్ని మనం కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇది బాగా కలిసిపోయేట్టు కలుపుకోవాలి. ఇది బాగా వేయించుకున్న తర్వాత మిగిలిన రెమెడీస్ ఒక్కొక్కటిగా మనం ఇందులో వేసుకుందామండి. టమాటోస్ ఇప్పుడు మనం కట్ చేసి తీసుకున్నాం కదా, ఆ టమాటోస్ అనేది ఇప్పుడు మనం కంప్లీట్గా వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఒట్టి తునకలు తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారేమో. రాయలసీమలో ఒట్టి తునకలతో ఈ రెమెడీస్, ఈ కర్రీస్ అన్ని చాలా ఫేమస్గా చేస్తూ ఉంటారు. ఆ ఒట్టి తునకలు చేసిన కర్రీ లాగే ఉంటుందండి ఈ mutton curry కూడా. సో చిటికెడు పసుపు మరియు సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ ఇప్పుడు వంకాయలు కూడా వేసుకుందాము. ఆల్రెడీ మనము ఆ ఆవిరి పట్టి తీసుకున్న కర్రీలో వేయించుకున్నాం కదండి, అందులో ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి తక్కువగా చూసుకొని మనం సాల్ట్ అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా తక్కువగా వేసుకోవాలి. ఇది ఈక్వల్ కన్సిస్టెన్సీలో వీడియోలో చూపిస్తున్న ప్రకారం మనం ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇది బాగా ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత మనం ఆవిరి పట్టి తీసుకున్న mutton ఉంటుంది కదా, ఈ మటన్ని ఇప్పుడు మనం అందులో వేసేసుకుందామండి. కంప్లీట్గా mutton కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఆయిల్లో బాగా ఇది కూడా మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇది కూడా బాగా వేగాలి.
నేను ఏ కర్రీస్లో ఏ మటన్ కర్రీలో కూడా నేను కుక్కర్లో వేయట్లేదండి. బా అది మాత్రం బాగా గమనించండి ఫ్రెండ్స్. అన్ని బౌల్స్లలోనే చేస్తున్నాను. అందులో మార్కెట్లో దొరికే మసాలా ప్యాకెట్స్ కూడా యూజ్ చేయట్లేదు నేను. న్యాచురల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మసాలా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. బోటి అండి, అది సపరేట్గా తీసాము మేము. సో బోటి ఉంటే ఆప్షనల్ అండి, బోటి ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మాకుంది కాబట్టి నేను సపరేట్గా తీసాను కాబట్టి కలుపుతున్నాను ఇందులో. ఇది ఒట్టి తునకలు తెలుసు కదండి, ఆ కర్రీ ఎలా టేస్ట్ ఉంటుందో మనము వంకాయ వేసి కర్రీ చేసుకుంటే అంతే టేస్ట్, అదే టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి తగ్గట్టు మనము కా దీనికి తగ్గ క్వాంటిటీ స్పైసీ తినేవాళ్ళు స్పైసీగా మనం మసాలా అనేది వేసుకోవాలి. మసాలా అనేది ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు అన్ని వీడియోస్లో మీకు మసాలా అనేది చూపించాను కాబట్టి ఇప్పుడు పేస్ట్ మాత్రమే చూపిస్తున్నాను. సో ఈ మసాలా కూడా ఆయిల్లో బాగా వేయించుకోవాలి. మసాలాలో ఏం లేదండి, మిరపకాయలు, కాస్తంత అల్లం వెల్లుల్లి, కొబ్బరి వెల్ వేసుకొని బాగా గ్రైండ్ చేసి తీసుకున్న మసాలా అంతే. ఇది ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆయిల్లో ఉడికించుకుందాం. సో చూసారు కదా, బాగా ఉడికిపోయింది, ఆయిల్లో బాగా వేగింది. ఇప్పుడు మనం ఇది ఉడికించుకో కంప్లీట్గా ఉడకాలి కదండి, ఆయిల్లో వేగితే సరిపోదు కదా. బాగా ఉడికించుకోవడం కోసం వన్ లీటర్ వాటర్ అనేది మనం వేసుకుంటున్నాము. అంటే కుక్కర్లో వేసుకోవట్లేదు కాబట్టి టేస్ట్ అనేది తగ్గుతుంది కాబట్టి బౌల్లోనే చేసుకుంటున్నాం కాబట్టి ఇది ఉడికేసరికి వంకాయ మరియు mutton అనేది ఉడికించుకునేసరికి వన్ లీటర్ అనేది వాటర్ అనేది కంపల్సరీ అవసరం అవుతుందండి. కాబట్టి వన్ లీటర్ వాటర్ వేసుకొని ఒక్కసారి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడుకు ఉడకాలండి. ఉడికితేనే అప్పుడు బాగుంటుంది, అంటే పచ్చి పచ్చిగా అలా లేకుండా అనేది బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ఉడికించుకుందాం. ఒకసారి మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుందామండి. రాయలసీమ ఫుడ్స్ అనేది చాలామంది ఇష్టపడతారు. సో తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకొని మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా, లో ఫ్లేమ్లో పెట్టుకున్నానండి నేను, అందుకే ఉడికినది లైట్గా కనిపిస్తుంది మీకు. సో ఇంతేనండి, చాలా టేస్టీ స్పైసీగా ఉండే మసాలా కర్రీ ధనియాల పొడి వేసుకొని గార్నిష్ చేసుకుంటే vankai mutton curry అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ని తెలపండి. మీరు ట్రై చేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న లైక్ కొట్టి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని అందరూ ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. చూడండి, కర్రీ అనేది చాలా ఉడికిపోయింది, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. Thanks for watching. Thank.